ఇంకా వీళ్ళకి థియేటర్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? ఎన్ని ఉన్నాయి థియేటర్స్? అఖండ రిలీజ్ అయితే మ్యాక్సిమం థియేటర్స్ అన్నిటిని అఖండకే వెళ్ళిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh show. Finally Akhanda 2 December 12న release అవుతున్నట్టు నిన్న మేకర్స్ అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేశారు. సో ఒకటి, Akhanda2 అనేది డిసెంబర్ 12న రిలీజ్ అవ్వడం మ్యాక్సిమం ఆ సినిమా కూడా మంచిది. కాకపోతే ఏంటంటే ఆ ఒక్క సినిమా వల్ల దాదాపుగా 6-7 సినిమాలు అనేది ఎఫెక్ట్ అవుతున్నాయి. అంటే చిన్న సినిమాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా SandeepRaj గారిది Mowgli సినిమా ఏదైతే ఉందో వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. డిసెంబర్ 12న రిలీజ్ చేస్తాం, ఆ రోజు పెద్ద సినిమాలు ఏమీ లేవు. ఆ సినిమాపై ఆల్రెడీ మంచి హైప్ ఉండడం వల్ల మంచి కలెక్షన్స్ వస్తాయి, మంచి ఓపెనింగ్స్ వస్తాయి. అలాగే RoshanKanakala గారి ప్రీవియస్ మూవీ కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. సో ఈ మూవీతో తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోవచ్చు అండ్ తనకంటూ ఒక హిట్ కొడతారని చెప్పి నమ్మకంతో అయితే ఉన్నారు. ముఖ్యంగా SandeepRaj డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో కలర్ ఫోటో అని ఒక మంచి సినిమాని తీసి అప్పట్లో నేషనల్ అవార్డు కూడా కొట్టారు. సో అలాంటి ఒక డైరెక్టర్ అంటే కలర్ ఫోటో అనే మూవీ ఓటీటీలో రిలీజ్ అయింది. సో ఇప్పుడు ఈ మూవీ థియేటర్కి వస్తుంది కాబట్టి తనకంటూ ఒక క్రెడిబిలిటీ వస్తుంది. ఈ సినిమాతో ఒక హిట్ అయితే కొడతానని చెప్పి మూవీ టీం కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి మంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో అలాంటి ఈ టైంలో Akhanda2 రిలీజ్ అవ్వడం వల్ల నిన్న ఆయన ట్విట్టర్లో ట్వీట్ కూడా పెట్టారు. అంటే ఆయన అసహనాన్ని వ్యక్తపరిచారనమాట. అంటే మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, సో Akhanda2 రావడం వల్ల మాకు థియేటర్స్ అనేవి చాలా ఇబ్బంది అవుతుంది అండ్ మా మూవీపై ఉన్న బజ్ కూడా తగ్గుతుంది, ఆడియన్స్ రిటెన్షన్ కూడా తగ్గిపోతుంది అని చెప్పి తన నుంచి ఒక అసహనాన్ని తను చూపించారు. సో మ్యాక్సిమం అది ఒక్క సినిమానే కాదు, Eesha ఒక హర్రర్ మూవీ రాబోతుంది. బేసికల్గా తెలుగులో హర్రర్ మూవీస్కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అంటే హర్రర్ మూవీస్ వస్తున్నాయి కానీ అవి కంప్లీట్గా హర్రర్ కాకుండా ఎటో ఎటో వెళ్ళిపోయి సినిమా రిజల్ట్ కూడా ఏదేదో అవుతుంది. అప్పుడెప్పుడు మసూదా అని ఒక సినిమా వచ్చింది, కంప్లీట్గా హర్రర్ మూవీ. అంటే మన చిన్నప్పుడు ఆర్జీవి గారు తీశారు కదా ఆత్మ సమ్ మూవీస్, అలాంటి టైప్ ఆఫ్ మూవీస్ రీసెంట్గా ఒక మసూదా ఒకటి వచ్చింది. అండ్ ఇప్పుడు Eesha అనే మూవీ వస్తుంది. ట్రైలర్ చూసా, మామూలుగా లేదు, ట్రైలరే భయపెట్టింది బేసిక్గా. మరి సినిమా థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో చూడాలి. ట్రైలర్ కనుక మీరు చూడకపోతే యూట్యూబ్లో ఉందో చూడండి. ట్రైలర్ చూస్తే సినిమా చూడాలనే ఒపీనియన్ అయితే వస్తుంది, అంత బాగా ట్రైలర్ కట్ చేశారు. అండ్ మూవీ క్లియర్గా అర్థమవుతుంది, భయపెడుతుంది అని. ఇంకా థియేటర్లో చూస్తే ఎలా భయపడతాం అనేది థియేటర్లో చూడాలి. Okay fine. And ఈ Mowgli కానివ్వండి, Eesha కానివ్వండి, ఇంకా ఎవరిది అన్నగారు వస్తున్నారు ఉంది, Karthi గారిది తెలుగు డబ్బింగ్ మూవీ బట్ అన్నగారు వస్తున్నారు ఉంది. నెక్స్ట్ వచ్చేసి సైకో సిద్ధార్థ్ ఉంది మన శ్రీనంద్ గారిది, ఆయన కూడా ఆ మూవీపై చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సో ఈ చిన్న సినిమాలు 4-5 ఒకేసారి రిలీజ్ అయినా పెద్దగా ఇంపాక్ట్ ఏం పడదు. ఎందుకంటే ఆడియన్స్ ఆ సినిమా కొంతమంది, ఈ సినిమా కొంతమంది వెళ్తారు. అండ్ థియేటర్స్ కూడా మ్యాక్సిమం ఒక్కొక్క స్క్రీన్ సరిపోతుంది ఎవ్రీ ఏరియాలో. తక్కువ థియేటర్లు ఉన్న ఏరియాలో మనం ఏం చేయలేం, కానీ మినిమం 4-5 థియేటర్లు ఉన్న ఏరియాలో ఒక్కొక్క సినిమా ఒక్కొక్క థియేటర్లో రిలీజ్ అయితే సరిపోతుంది. ఆ స్క్రీన్స్కి ఆ వచ్చే ఆడియన్స్కి వాళ్ళు హ్యాపీ. సినిమా హిట్ అయితే పాజిటివ్ టాక్ వస్తే సినిమాకి వాళ్ళకి పెట్టిన బడ్జెట్ అనేది ఎలాగైనా వచ్చేస్తుంది. సో వాళ్ళైతే హ్యాపీ. అండ్ అలాగే Karthi మూవీ అన్నగారు వస్తున్నారు, తెలుగు డబ్బుడు మూవీ అయినా సరే అది ఉంది. Karthi గారికి కూడా ఎంతో కొంత తెలుగులో ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ముఖ్యంగా AadhiPinisetty గారి డ్రైవ్ మూవీ ఒకటి వస్తుంది. డ్రైవ్ ట్రైలర్ కూడా చూశాను, ఆ ట్రైలర్ కూడా బాగుంది. సినిమాపై కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆయనకి కూడా. ముఖ్యంగా AadhiPinisetty గారికి కూడా ఫ్యాన్ బేస్ ఎంతో కొంత అయితే ఉంది. ఇకపోతే MeghaAkash అండ్ RajendraPrasad, Satya వీళ్ళందరూ కూడా Sahakutumbaanam అనే ఒక ఫ్యామిలీ సినిమాతో వస్తున్నారు.
ఇంకా వీళ్ళకి థియేటర్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? ఎన్ని ఉన్నాయి థియేటర్స్? అఖండ రిలీజ్ అయితే మ్యాక్సిమం థియేటర్స్ అన్నిటినీ అఖండకే వెళ్ళిపోతాయి. బట్ ఈ చిన్న చిన్న పట్టణాల్లో 4-5 థియేటర్లు ఉన్న ఏరియాల్లో 2-3 థియేటర్స్ అఖండ తీసుకుంటుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒక థియేటర్ వదిలేసి మిగతా థియేటర్లన్నీ కూడా తీసుకునే వైబ్స్ అయితే ఉన్నాయి. అంటే వాళ్ళు కూడా 2-3 రోజుల్లోనే అమౌంట్ని రికవర్ చేయాలి ఆడియన్స్ నుంచి. 2-3 రోజుల్లో వస్తారు, తర్వాత రావట్లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఏ సినిమా అయినా సరే మినిమం 1 వీక్లో కలెక్షన్ మొత్తం తీసేసుకోవాలి, రాబట్టుకోవాలి అని చూస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం థియేటర్స్ అఖండాకే వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు ఈ సినిమా చిన్న సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ 6-7 సినిమాలు వీళ్ళ మీద అనేది గట్టి ఇంపాక్ట్ అయితే పడింది. మరి ఏ సినిమా హిట్ అవుతుంది? Akhanda2 రిలీజ్ అయినా దానికి వచ్చిన టాక్ బట్టే కదా, ఫస్ట్ డే వరకు ఓకే, ఆ తర్వాత అనేది వచ్చిన టాక్ బట్టి. ఇప్పుడు ఈ చిన్న సినిమాలో ఏ సినిమా హిట్ అయినా సరే ఆటోమేటిక్గా అఖండ కలెక్షన్స్ కూడా తగ్గిపోవచ్చు. పెద్ద విచిత్రం ఏం కాదు. కంటెంట్ ఏదైనా సరే ఇక్కడ మేటర్ ఏంటంటే కంటెంట్. EeshaMovie ట్రైలర్ చూసా, కంటెంట్ బాగుందని ఫీలింగ్ కలిగింది. అది నిజంగా భయపెడితే వద్దన్నా సరే జనాలు థియేటర్కి వెళ్ళిపోయి చూస్తారు, నిజంగా కనుక భయపెడితే సినిమా. అలాగే ఇంకొక సినిమా Mowgli, ఫారెస్ట్ నేపథ్యంలో తీస్తున్నారు. ఫారెస్ట్లో లవ్ అండ్ అట్మాస్ఫియర్ ఎలా చూపిస్తారు. అలాగే బండి సరోజ్ గారు పోలీస్ క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్ చేశారు, ఆయన ఎలా చేశారు అంటే SandeepRaj గారి మీద ఆల్మోస్ట్ ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా మెయిన్ మూవీస్. ఈ PsychSiddhartha కూడా శ్రీనందు అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ సినిమా రిలీజ్ అయ్యాక టాక్ ఎలా ఉంది అనే దాని మీద ఆధారపడి అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఇన్ని సినిమాల్లో ఆడియన్స్ వెళ్ళిపోరు కదా. ఇప్పుడు మామూలుగా థియేటర్స్కి ఎవరు రావట్లేదు, మ్యాక్సిమం ఓటీటీలో చూద్దామని మైండ్ సెట్ ఉండిపోయింది. లేదంటే సినిమా ఏదో భారీ హిట్ అయితే తప్ప ఎవరు కూడా థియేటర్స్కి రావడానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు Akhanda2 రిలీజ్ అయిందంటే ఫ్యాన్స్ వెళ్తారు, ఓకే, సాయంత్రానికి టాక్ వస్తుంది సినిమా ఇలా ఉందని, బాగుంది విపరీతంగా బాగుందంటే అప్పుడు ఫ్యామిలీస్ బుకింగ్ అవుతుంది టికెట్స్. ట్రైలర్ చూస్తే Akhanda2 ట్రైలర్ చూస్తే మిక్స్డ్ ఒపీనియన్ అయితే వచ్చింది. ఎందుకంటే అఖండ 1లో ఏదైతే ఉందో 2 కూడా అదే టెంప్లెట్లో ఉన్నట్టు Akhanda2 ట్రైలర్ అయితే ఉంది. మరి సినిమాలో ఏదైనా కొత్తదనం ఉందా లేదనే చూడాలి. ఎందుకంటే ట్రైలర్లో క్లియర్గా ఈ పాకిస్తాన్ని కలుపుతున్నారు, వాళ్ళతో ఫైట్ ఉన్నట్టు చూపిస్తున్నారు, అంతే తప్ప కథలో కొత్తదనం అనేది నాకేం పెద్దగా అనిపించలేదు. చూద్దాం మరి 12th release అయితే అవుతుంది. నిజం చెప్పాలంటే అఖండ కూడా ఈ 12th తప్ప బెస్ట్ డేట్ అయితే ఇంకోటి లేదు. బేసిక్గా చెప్పాలంటే వాళ్ళకి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి, Balayya గారికి ఉన్న ఫ్యానిజంకి 19 మళ్ళీ అవతార్ రిలీజ్ ఉంది కాబట్టి బెస్ట్ డేట్ అయితే ఇదే వాళ్ళకి కూడా. సో వాళ్ళకి కూడా తప్పట్లేదు. లేదంటే ఆల్రెడీ సినిమా డిసెంబర్ 5th release అయ్యి సో ఈ పాటికి చిన్న సినిమాలకి క్లియరెన్స్ అయితే ఉండేది, బట్ తప్పట్లేదు. వాళ్ళు వాళ్ళు థియేటర్స్ అడ్జస్ట్ చేసుకోవడం తప్ప దీనికి వేరే మార్గం అయితే లేదు. ఈ చిన్న సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మినిమం ప్రతి ఏరియాలో కూడా ఒక థియేటర్ ఇస్తే సరిపోతుంది. సో వాళ్ళు హ్యాపీ, ఏ సినిమా బాగుంటే ఆడియన్స్ దానికే వెళ్తారు. December 12th release అయ్యే ఈ 6 సినిమాల్లో మీరు ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.